కేసీఆర్ గారు, హరీష్ రావు గారు వాళ్ళ పెత్తందారితనానికి ఎందరో మంది బలైన సందర్భాలు ఉన్నాయి.
దొర అహంకార పరిపాలన భాను విషయంలో ఉంటుంది.
మహిళా పథకం కింద ఫ్రీ బస్సు పెడితే కూడా ప్రతిపక్ష పార్టీలు ఓర్వజాలకుండా CPI party, CPM party, Congress party రాస్తారోకోలు, ధర్నాలు,
త్రిముఖ పోటీలో ఎవరు గెలిచే అవకాశం?
వాళ్లకు నడి రోడ్డు మీద పిండ ప్రదానం కూడా చేయడం జరిగింది. దాదాపు ఒక 300 మంది కార్యకర్తలుగా విపరీతమైన కేసులు, విద్యార్థి ఉద్యమాన్ని తీవ్రస్థాయిలో చేయడం కూడా జరిగింది. 486 రోజులు నిరంతరంగా రిలే నిరాహార దీక్షలు కొనసాగి 5-6 సార్లు జైళ్ళకు కూడా పోవడం జరిగింది. కేసీఆర్ కూడా ఈ చోటా మోటా లీడర్ల వల్ల ఇప్పుడు ఈ గతికి తీసుకొచ్చుకోవడం జరిగింది. అదే చరిత్ర, అదే ఉద్యమ స్ఫూర్తితోటి నేనేం గ్రామానికి ఏం తప్పు చేయలేదు, ఉద్యమానికి తప్పు చేయలేదు, మత కల్లోలాలకు ప్రేరేపించే విధంగా బీజేపీ పార్టీ వ్యవహరిస్తున్న సందర్భంగా ఎన్నో మారణ హోమాలనే అనుకుంటున్నాం మేము. కొండపోచమ్మ సాగరే కావచ్చు, మల్లన్న సాగరే కావచ్చు, ప్రత్యక్షంగా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తులంగా పైసలతోటి మభ్య పెడదామనుకున్నా
ఈ ప్రభుత్వ పరిపాలన గురించి మీ మాటలు.
ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుంది.
యువతకు మీరిచ్చే సందేశం?
అన్ని వనరులు ఉన్న గ్రామాన్ని మండలంగా చేయలేదు.